ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. ఇంకా పొద్దున్నే లేచి ఇంక పనులు అనేది స్టార్ట్ చేస్తానన్నమాట. అలారం పెట్టుకుంటాను. అలారం ఎప్పుడు మోగిద్దా ఏందని చెప్పి అదొక కంగారు అనమాట. ప్రతి ఒక్కరికి ఇలాగే అనిపిస్తుంది కదండి ఈ పండగల టైంలో. ఒకవేళ అలారం మోగకపోతే లేయడం లేట్ అయితే పని లేట్ అవ్వద్దని చెప్పి. ఇంకా తొమ్మిది రోజులు అంటే తొమ్మిది రోజులు పండగే కదండి అమ్మవారిని పూజించుకోవడానికి. ఇంక ఈ సంవత్సరం ఇంకొక రోజు కూడా ఎక్స్ట్రా వచ్చిందనమాట. ఇంకా హ్యాపీ కదండి. మనకు పెద్ద పండగ అంటారు, పెద్ద పండగ కేవలం మూడు రోజులే. ఈ నవరాత్రులు అయితే మటుకు తొమ్మిది రోజులు చేసుకుంటా ఉంటాం కదండి పూజలు అయితే మటుకు. ఇంకా నేను మొన్న నిన్నైతే మటుకు మూడో రోజు అండి అన్నపూర్ణాదేవి కదా. ఇంకా దద్దోజనం చేద్దామని చెప్పి బియ్యం గడిగి పెట్టి ఇంకా దబరా అన్నీ కూడా పూజించేస్తా ఉన్నాను అనమాట. ఇంకా హడావిడి మొదలైపోయింది. ఇంకా చక్క చక్క ప్రసాదాలన్నీ చేసేసి ఇంకా పటాలకు పూలన్నీ అలంకరించేసి ఇంకా పూజ అయితే చేసేయాలన్నమాట. ఇంకా ముందు రోజు నైటే ఇంకా పాలు కాంచి చక్కగా పెరుగు చేవిరేసి పెట్టాను అనమాట. పెరుగు అన్నీ రెడీగా ఉన్నాయి. అన్నం వంచేసి ఇంకా తిరగమాత పెట్టేసి ఇంకా నైవేద్యం పెట్టేస్తాను.